నాటికి భూ సమస్యలను శాశ్వతంగా చెక్ పెట్టి ప్రజల భూములను భద్రత కల్పిస్తామని అన్నారు. డ్రోన్, DGPS వంటి ఆధునిక పరికరాలు ఉపయోగించి కొలతల్లో ఎటువంటి తేడా లేకుండా పకడ్బందీగా నక్ష తయారు చేస్తామని పేర్కొన్నారు. సో ఇట్లా ఇవన్నీ కూడా దిస్తారంట. ఇక ఏడదాకా అది మంచిగా అయితే ఏడదాకా ప్రాపర్ అయితే చూడాలి. ఎందుకంటే ఇప్పటికే 9 సాదా బైనామాకు సంబంధించి అప్లికేషన్లు ఏవైతే అవన్నీ కూడా 9 లక్షల పైన ఉన్నాయంట. సో ఆగస్టు 15 దాకా అంటే వాళ్ళు 9 లక్షల పైన అందరికీ కూడా ఒక తీర్పు అనేది రావాలి. చాలామంది ప్రజలు అంటే రైతులు చాలామంది ఊర్లలో కూడా భూములని ఒకటి పేరు మీద అంటే ఇంకో పేరు మీద ధరణి వచ్చినాక ఇంకో పేరు మీద అయిపోయింది. సో ఇవన్నీ ఎట్లా అని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతారు కాబట్టి సో దీనివల్ల రైతులకు మంచిగా జరుగుతా లేదో చూడాలి. సో భూ సమస్యల పరిష్కారం కోసమే భూభారతి మంత్రి తుమ్మల. పట్టా పాస్ పుస్తకాల్లో ఉన్న తప్పుల కారణంగా రైతులు ఆందోళనకు గురవుతున్నారని, భూముల ధరలు పెరిగిపోవడంతో అన్నదమ్ములు స్నేహితుల మధ్య కూడా గొడవలు జరిగి హత్యలకు దారితీస్తున్నాయని, వీటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చిందని అన్నారు. భూముల రికార్డులు సక్రమంగా నిర్వహించేందుకు రైతులు భూ యజమానుల నుంచి టోకెన్ అమౌంట్ సేకరించాలని మంత్రి సూచించారు. రైతులకు ఒకే సంవత్సరంలో 36,000 కోట్లు నేరుగా అందించామని తెలిపారు. ఇక నాట్లకు ముందే రైతు భరోసా పథకం కూడా నిధులు ప్రభుత్వం జమ చేస్తుందని చెప్పారు. సో ఇక నాట్లకు ముందే రైతు భరోసా పైసలు కూడా వస్తాయంట. ఇక ఇట్లా వీళ్ళని భూభారతి తీసుకొస్తారంటే ఇక భూభారతి తీసుకొచ్చి ఇక రైతులకు సంబంధించి వాళ్ళందరూ కూడా సమస్యలు లేకుండా చూస్తారంట. సో చూడాలి మనం ఎంతవరకు కరెక్ట్ అయితే, ఎంతమంది ఇది ఆచరణలు ఉంటే ఎంతవరకు ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే సందర్భంగా, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవన్నీ కూడా క్లియర్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇక ఎంతవరకు నడుస్తుందో వేచి చూడాలి. వాటా వార్ అటు ఆస్తిలో ఇటు పార్టీలో ఆ కుటుంబ కథా చిత్రానికి శుభం కార్డు ఎప్పుడు? ఎందుకంటే మనం చూసాం రీసెంట్గా కొన్ని 10 రోజుల కిందనో వారం రోజుల కిందనో కవితకు ఒక లెటర్ రాసిందిగా my dear daddy అని చెప్పేసి. సో బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, వాళ్ళ కేసీఆర్ని కావచ్చు, కొన్ని ప్రశ్నలతో పాటు కొన్ని ఒక లెటర్ రిలీజ్ చేసింది. దాని తర్వాత జాగృతిని బలోపేతం చేస్తూ ఉన్నారు కవిత. సో ఈ నేపథ్యంలో కంప్లీట్గా కూడా ఒక హాట్ తెలంగాణ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారి తెలంగాణ రాజకీయాలు ఎటు పోతాయా అని చెప్పేసి. ఎందుకంటే ఇటు కేటీఆర్ ఇప్పటికే సైలెంట్, మౌనం పైన కేటీఆర్ ఉన్నాడు, ఇటు కేసీఆర్ కూడా మౌనంగా ఉన్నాడు. ఇక కవితతో జరిగిన చర్చలు కొంతమందిని పంపించి వాళ్ళ లీగల్ టీంని కావచ్చు, సీఏలు కావచ్చు, వాళ్ళందరూ పంపించి చర్చలు కూడా విఫలమైనట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీళ్ళకి కేటీఆర్, కేసీఆర్, కవిత కుటుంబానికి సంబంధించి సో ఒక ఎండకాడు ఎప్పుడు పడుతుంది అని చెప్పి కూడా ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కూడా చాలా టెన్షన్లో ఉన్నారు కార్యకర్తలు. ఎందుకంటే ఇటు కవితక్కకి సపోర్ట్ చేయాలా, మేము కేటీఆర్కి సపోర్ట్ చేయాలా, అటు కేసీఆర్కి సపోర్ట్ చేయాలా, లేకుంటే హరీష్ రావు కూడా ఆయన కూడా కొంచెం గురుగా ఉన్నట్టుగా సో ఆయనకి సపోర్ట్ చేయాలని చెప్పి ఆ తర్జన భర్జనలో చాలామంది కార్యకర్తలు ఉన్నాయి. సో బీఆర్ఎస్లో వారసత్వాన్ని ఇదే మూలమా, ఆ తర్వాతే ఐడెంటిటీ.